కళాశాల ప్రాంగణంలోకి ఎంటర్ అయ్యారు. దయచేసి విద్యార్థులు సైలెంట్గా ఉండాలి.
అందరికీ నమస్కారం. ఇదే విధంగా మీరు ఎలా ఇక్కడ కూర్చున్నారో 90, 92 సంవత్సరంలో 1990, 91, 92 మీలాగనే ఇదే స్కూల్లో ఇక్కడనే కూర్చొని ఇక్కడే చదివాను. మిమ్మల్ని చూస్తుంటే, మీరు ఇచ్చిన స్వాగతం చూస్తే నాకు నిజంగా గర్వంగా ఉంది. ఇదే స్కూల్లో చదువుకొని ఎక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి పేరు తెచ్చుకున్నానంటే దానికి ఒక మంచి పునాది ఏంటంటే ఈ స్కూల్. ఇది స్కూల్ కాదు, ఇది ఒక దేవాలయం. నాలాంటి పేద విద్యార్థులకి ఎంతో మందికి ఈ స్కూలు ఎంతో మందిని ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా, ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా ఇలా ఎన్నో మందిని ఈ స్కూల్ ప్రొడ్యూస్ చేసింది. మీరు కూడా రేపు ఎన్నో మంచి మంచి ఉన్నత పదవులకు వెళ్ళాలని చెప్పి, మీరు కూడా ఇక్కడికి వచ్చి ఇదే విధంగా నా విధంగా ఈ స్కూల్లోనే నేను చదువుకున్నాను, ఈరోజు నేను డాక్టర్గా ఉన్నాను, ఈ స్కూల్లోనే నేను చదువుకున్నాను, ఈరోజు నేను ఇంజనీర్గా ఉన్నాను, ఈ స్కూల్లోనే నేను చదువుకున్నాను, నేను ఐఏఎస్ కలెక్టర్గా ఉన్నాను, ఈ స్కూల్లోనే నేను చదువుకున్నాను, నేను ఒక డిఎస్పీగా ఉన్నాను, ఎస్పీగా ఉన్నాను అని చెప్పుకునేటట్టుగా మీరందరూ కూడా కష్టపడి చదవాలని, ఈ కొత్త సంవత్సరం మీకు అన్నీ కూడా దేవుడు మంచిగా ఆరోగ్యాన్ని, మంచిగా బుద్ధి జ్ఞానాన్ని, ఆ సరస్వతి తల్లి మీకు మంచిగా మంచి ఎడ్యుకేషన్ వచ్చేటట్టుగా మీకు అన్ని విధాల ఆశీర్వాదం ఇవ్వాలని ఆ అల్లా, జీసస్, దేవుడు అందరూ కూడా మీకు కనికరించి మరెన్నో ఉన్నత చదువులు మీరు చదివి.
ఈరోజు మన ఎమ్మెల్యే గారు విద్యార్థులతో కలిసి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనాన్ని స్వీకరిస్తున్నారు. ఇది మాకు ఎంతో ఆనందదాయకం sir. We are very happy, sir. ఈరోజు మా కాలేజీకి విచ్చేసి ఇక్కడ విద్యార్థులతో సహా మీరు కూడా ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకాన్ని ప్రారంభించి మీరు కూడా ఇక్కడే భోజనం చేస్తున్నందుకు wholeheartedly we are very happy, sir.